ప్రార్థన ఆలకించు ప్రభువుకి నువ్వు ప్రార్థన చేస్తే, ఈ వాక్యాన్ని, ఈ శబ్దాన్ని వింటున్న నువ్వు ఎక్కడ ఉన్నా ఈ రాత్రి నీ ప్రభుకి నువ్వు ప్రార్థన చేస్తే, మన ప్రభువు సమీపంగా ఉండువాడు, మన ప్రభువు సమీపమై సహాయం చేయవాడు, ఆదరించువాడు, ప్రార్థన ఆలకించడానికి నీ ముందే నిలిచి ఉన్నాడు. ఈ ప్రార్థన ముగించిన తర్వాత వచ్చినట్లే నువ్వు తిరిగి వెళ్ళావు. నీతో పాటు నీ హృదయంలో ఉన్న భారం నీతో రాదు, మళ్ళీ నెమ్మదితో తిరిగి వెళ్తావు. నీ వ్యాధి నీతో తిరిగి రావడానికి దేవుడు ఒప్పుకోవటం లేదు. ఆయన పొందిన గాయముల వలన నీకు స్వస్థతను, ఆరోగ్యమును అనుగ్రహించి పంపడానికి ఇష్టపడుతున్న రాత్రి ప్రార్థన చేస్తావా? ఒక్కసారి ప్రార్థించు. ఆశగా ప్రభు కార్యాన్ని చూడాలని ఆశ, విశ్వాసం నీతో ఉండు చిన్న ప్రార్థన.